హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా ఆగస్టు 8 శుక్రవారం రోజు ఉదయం 10 గంటలకల్లా 3 శుభవార్తలు మీరు వినబోతున్నారు. అంతేకాకుండా మీ జీవితంలోకి ఒక రహస్య శత్రువు అనేది ప్రవేశించబోతున్నాడు. మరి ఆ రహస్య శత్రువు ఎవరు, ఆ 3 శుభవార్తలు ఏంటి అనే దాని గురించి మనం తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా మేషరాశి వారిలో ఉండే మంచి గుణాల గురించి మనం తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. మీరు ఎవరిని కూడా మోసం చేయరు. కానీ వీరిని కొంతమంది మోసం చేశారు. వీరికి కుటుంబం బరువు, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడ్డారు. అయినా వీరికి మంచి జీవితం అనేది రేపటి రోజు ఉండబోతుంది. ఈ మేషరాశి వారికి గురుడు అధిపతి కాబట్టి అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి. జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. ఈ మేషరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. జీవితంలో డబ్బు కోసం సంపాదించాలని అనుకుంటూ ఉన్నారు. దానికోసం ఎంతో కష్టపడ్డారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా మీరు తోడుగా ఉంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలని ఎదుర్కొంటూ ఉన్నారు. అయినా వీరికి రేపటి రోజు మంచి భవిష్యత్తు అనేది ఉండబోతుంది. అంతేకాకుండా జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. అనుకున్న పనులు కూడా జరుగుతున్నాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. ఇంట్లో ప్రశాంతత వాతావరణం అనేది మీకు లభిస్తుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి. ఈ మేషరాశి వారికి పూర్వపద నక్షత్రం 4వ పాదం, ఉత్తరపద నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మొత్తం 9 పాదాలు ఈ మేషరాశి వారికి చెందుతున్నాయి. వీరి కష్టానికి తగ్గ ఫలితం అనేది తప్పకుండా రేపటి రోజు లభిస్తుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. అనుకూలమైన జీవితం కూడా ఉండబోతుంది. ఇంట్లో సంపద పెరుగుతున్నాయి. విద్యార్థులకు మంచి పేరు, ప్రతిష్ట లభిస్తూ పోతున్నాయి. మీ స్థాయికి మంచి స్థాయికి అయితే మీరు చేరుకుంటున్నారు.
వ్యాపారస్తులకు ఇప్పటివరకు ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోతున్నాయి. మంచి లాభాలు వస్తున్నాయి. ఉద్యోగస్తులకు మంచి జీవితం అనేది రేపటి రోజు ఉండబోతుంది. జీతాలు కూడా పెరిగే అవకాశం కనబడుతుంది. ఈ మేషరాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలనుకుంటే అది పూర్తి చేసేదాకా వాళ్ళు నిద్రపోరు. అంతేకాకుండా మేషరాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేశారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయలేదు. అయినా వీరికి ఒక దైవశక్తి ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. అదే వీరిని ముందుండి నడిపిస్తుంది. మరి ఆ దేవత ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారు. రేపటి రోజు మీపై అనుగ్రహం మీపై ఎక్కువగా కనబడుతుంది. దానివల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఏ పని చేసినా మీరు ఊహించిన ధనలాభాలు కూడా కలగబోతున్నాయి. మీకు వీలైతే రేపటి రోజు అనగా శుక్రవారం గుడికి వెళ్ళి శ్రీ లక్ష్మీదేవి దర్శించుకోండి. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. అఖండ అదృష్టం మీకు వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ కోరికలు కూడా నెరవేరబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా మీరు వింటున్నారు. మీ జీవితంలో ఉన్న సమస్యలు కూడా తొలగిపోతున్నాయి. అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. రేపటి రోజు లక్ష్మీదేవిని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరు కూడా ఏం చేయలేరు. మీకున్న శత్రువులు కూడా పూర్తిగా తొలగిపోతున్నారు. మీకు ఎలాంటి ఆపద వచ్చినా అస్సలు బాధపడకండి. ఒక్కసారి లక్ష్మీదేవిని తలుచుకోండి, అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు రేపటి రోజు మేషరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. మీ మాట తీరులో కొంచెం జాగ్రత్తగా ఉండండి. దానివల్ల మీకు కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. ఈ మేషరాశి వారికి కొంచెం టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉంటారు. చిన్న చిన్న విషయాలు కూడా బాధపడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బతకాలని అనుకుంటున్నారు. వీరి కళ్ళల్లో ఎంతో గొప్ప శక్తి ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఎంత పెద్దవారికైనా సరే అస్సలు భయపడరు. చిన్న చిన్న వాటి కూడా అనుభవిస్తూ పెరిగారు. ఎప్పుడు కూడా కష్టాలు, బాధలు మీకే కొత్త ఏం కాదు. ఈ మేషరాశి వారు పెళ్ళైన వారు మీ జీవిత భాగస్వామితో ప్రేమగా మాట్లాడండి. చిన్న చిన్న గొడవలు కూడా జరిగే అవకాశం కనపడుతుంది. గొడవ పడ్డప్పుడు వెంటనే కలిసిపోతూ ఉంటారు. పిల్లల చదువు పరంగా చూసుకున్నట్లయితే మంచిగా శుభవార్తలు అయితే వినబోతున్నారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఈ మేషరాశి వారికి 2 లవంగాలు జేబులో పెట్టుకోండి. దానివల్ల డబ్బు దూసుకొని వస్తుంది. జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. లవంగాలను డబ్బులను ఆకర్షించే శక్తి ఉంటుంది. కాబట్టి అలా చేయడం మేషరాశి వారికి రేపటి రోజు కొన్ని ప్రయాణాలు కూడా చేయడం జరుగుతుంది. అందులో చిన్న చిన్న సమస్యలు కూడా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా రేపటి రోజు మేషరాశి వారు ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. టయానికి భోజనం చేయండి. మేషరాశి వారికి మంచి సంధానం కలుగుతుంది. ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారికి రేపటి రోజు ఒక శుభవార్త అయితే ఖచ్చితంగా మీరు వినబోతున్నారు. ఈ రెండు శుభవార్తలు కూడా మీరు త్వరలో వినబోతున్నారు. అంతేకాకుండా ఈ మేషరాశి వారు మీకు వీలైతే రేపటి రోజు కోతులకి లేదా ఆవులకి ఆహార దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. సర్వదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలు కూడా తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు కూడా దూరమవుతాయి. ఆగిపోయిన డబ్బు కూడా తిరిగి వస్తుంది. మీ సంపద ఎక్కువగా పెరుగుతుంది. అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఈ మేషరాశి వారు మీ చుట్టుపక్కల వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో గొడవలు పడకండి. ఎవరికి సలహాలు సూచనలు ఇవ్వకండి. దానివల్ల మీకు నష్టం, మీకే ఎక్కువగా నష్టం జరిగే అవకాశం కనపడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజు మీ జీవితంలో రాబోయే శత్రువు పేరు ఎస్. ఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో రేపటి రోజు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అతను మీ జీవితంలోకి రావడానికి సర్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు. మీ జీవితాన్ని నాశనం చేయడానికి అయితే ఎదురు చూస్తున్నాడు. కాబట్టి రేపటి రోజు ఎస్ అనే అక్షరంతో కూడిన వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం లేదా శనివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇంకా రేపటి రోజు నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా రావు. రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. మీకు కలిసి వచ్చే సంఖ్యలు 2, 5, 8 ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. విన్నారు కదండి మేషరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో, ఏ దేవుని అనుగ్రహం మీపై ఉంది, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి పూర్తిగా తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.